Hi, hello, నమస్తే, welcome to plus TV health. నేను అలంకృత. జనరల్గా లేడీస్లో PCOD problem అనేది చాలా ఎక్కువగానే ఉంటుంది. అంటే చిన్నపిల్లలు అబోవ్ 40 ఇయర్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు, బిలో 20, 15 ఇయర్స్ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. సో ప్రతి ఒక్కరు కూడా హాస్పిటలైజేషన్ అవుతున్నారు ఇలాంటి ప్రాబ్లం వల్ల. రకరకాలుగా వాళ్ళు బాడీలో ఇంకా రకరకాల చేంజెస్ కూడా అవుతున్నాయి. కాబట్టి జనరల్గా మనం ఈరోజు ఆయుర్వేదిక్ డాక్టర్ గారితో ఉన్నామన్నమాట, డాక్టర్ డి బాలకృష్ణ గారితో. ఆయుర్వేదంలో దీన్ని మనం ఎలా నిర్మూలించుకోవచ్చు, ఇంటి చిట్కాలు ఏమైనా ఉన్నాయా, ఎలా పరిష్కరించుకోవాలి, అసలు ఎందుకు వస్తుంది ప్రాబ్లం అనే విషయాల గురించి మాట్లాడదాం. హాయ్ సార్, నమస్తే.
హాయ్, నమస్కారం.
జనరల్గా ఈ ప్రాబ్లం ఎందుకు వస్తుంది?
ఎస్, ఇది మనం ఏంటంటే ఎవరైతే అమ్మాయిలు ఉంటారో చిన్న వయసు అని అనుకుంటున్నాం, early stage of maturity, early stage of premature అంటే ముందుగా మెచ్యూర్ అవడం పేరులోనే ఉంది. ఏంటంటే ఇంత పూర్వకాలంలో గతంలో చూసినట్లయితే ఒక 20 ఇయర్స్ బ్యాక్ చూస్తే ఫిమేల్స్ గర్ల్స్ వచ్చేసి 15 ఇయర్స్ ఓల్డ్ అయితే తప్ప అప్పుడు 14-15 ఏళ్ళకి మెచ్యూర్ అయ్యేవాళ్ళు. సో ఇప్పుడు ఏమవుతుంది, గత 15-20 ఇయర్స్ నుంచి, 15 ఇయర్స్ నుంచి 20 ఇయర్స్ నుంచి 10 ఇయర్స్, 11, 12 ఇయర్స్ లోపు మెచ్యూర్ అవుతున్నారు పిల్లలు. కానీ should not developed all types of hormones in the body. అన్ని రకాల హార్మోన్స్ పూర్తిగా తయారు కాకముందే మెచ్యూర్ అవుతున్నారు. ఏదో కొన్ని రకాల హార్మోన్స్ హైపర్గా ఉండి మెచ్యూర్ అవుతున్నారు. ఏ టెస్టోస్టెరాన్, ఏ FSH, ఏవో కొన్ని హార్మోన్స్ స్పీడ్గా రావడం వల్ల మెచ్యూర్ అవుతున్నారు. దానివల్ల అది కూడా ఒక కారణం అవుతుంది. ఎందుకంటే ఆ హార్మోన్స్ డెవలప్ అయినప్పుడు అబ్నార్మల్ కండిషన్స్ వచ్చి PCOD రావడానికి అవకాశం ఉంది. బ్యాలెన్స్ హార్మోన్స్ డెవలప్ అయ్యేటప్పటికి వీటి టైం అయిపోవడము, ఏదో ఒకటి అసంబద్ధమైనటువంటి హార్మోన్స్ కలయికల వల్ల కూడా PCOD problems రావడానికి అవకాశం ఉంది. సో అది కాక ఇంకా చూస్తే మరి అసలు ప్రిమేచ్యూర్ ఎందుకు అవుతున్నారు అని చూసినట్లయితే పుట్టక ముందు నుండి హెడ్ బాత్కి షాంపూ వాడుతున్నాం. పిల్లలు పుట్టక ముందు నుంచి బై బర్త్ పుట్టిన వెంటనే బేబీ షాంపూ తెచ్చేసి పూసేస్తున్నాం. Shampoo is a very delicate, very reactive on our whole human body hormones. మన శరీరంలో ఉన్నటువంటి హార్మోన్ల యొక్క సమతుల్యత దెబ్బతినడానికి ప్రధాన కారణం షాంపూస్ అనే చెప్పాలి. Yes, there you are. అందువల్ల షాంపూస్ ఎవరు ఏ మనిషి కూడా హెడ్ బాత్ కోసం వాడకూడదు. It is the main cause అనమాట. మెయిన్ ప్రధాన కారణం అదే, ప్రిమేచ్యూర్ అవ్వడానికి కారణం.
ఓకే.
సో ప్రిమేచ్యూర్ ఎందుకు అవుతున్నారు అంటే హార్మోన్స్ ప్రిమేచ్యూర్గా రిలీజ్ అవుతున్నాయి కనుక, అబ్నార్మల్గా రిలీజ్ అవుతున్నాయి కనుక PCOD problem వస్తుంది. ఏదైనా కారణం అదే కనుక హెడ్ బాత్కి కానీ షాంపూస్ వాడకూడదు. ఓన్లీ హెయిర్స్ కాదు, దానివల్ల ఇంటర్నల్ హార్మోన్స్ అన్నీ దెబ్బతింటున్నాయి, మేల్స్ అండ్ ఫిమేల్స్ ఆల్సో.
అంటే ఇప్పుడు షాంపూ వాడకపోతే మనకి డాండ్రఫ్ ఎక్కువ అయిపోతుంది, జిడ్డు ఉంటుంది.
అది నువ్వు 10 ఏళ్ళ నుంచి వాడుతున్నావు, 20 ఏళ్ళ నుంచి. అంతకుముందు ఏం వాడాము మేము?
కుంకుడుకాయలు.
ఇప్పుడు కూడా స్టిల్ we are used కుంకుడుకాయ.
ఓకే, జిడ్డు పోదు కదా సార్ కుంకుడుకాయ వాడితే?
మాకు పోయింది కదా, ఎవరికైనా పోద్ది, అది ఒక అనుకోవడం మట్టుకే పోతుంది.
ఓకే.
ఎస్, ఈవెన్ హర్బల్ షాంపూస్ కూడా వాడకూడదు. కుంకుడుకాయ షాంపూ దొరుకుతుంది, మీరా షాంపూ దొరుకుతుంది, అదే కుంకుడుకాయ, సీకాయ షాంపూ దొరుకుతుంది.
అవును.
షాంపూస్ వాడకూడదు. మళ్ళీ హెర్బల్ షాంపూస్ అయినప్పటికీ వాడకూడదు.
ఓకే.
ఫోమ్ ఉంటుంది, కెమికల్ ఉంటుంది, మళ్ళీ హార్మోన్స్ దెబ్బతింటాయి. హార్మోన్స్ దెబ్బతినడం వల్ల చాలా రకాల జబ్బులు వస్తాయి. అందులో ఇదొకటి ప్రధానంగా అనమాట. ఫర్టిలిటీ మీద చూపిస్తాయి. అందుకే మేల్స్లో కూడా ఈ ప్రాబ్లమ్స్ ఉంటున్నాయి, తెలియదు ఇప్పుడు. రేపు ప్రొద్దున ఫర్టిలిటీకి వెళ్ళేటప్పుడు తెలుస్తుంది పరిస్థితి. సో అందువల్లే ఇవి పోయాయని తెలుస్తుంది.
ఓకే.
సో అందువల్ల షాంపూస్ వాడకూడదు. ఏం వాడాలి మరి అంటే సీకాకాయ పౌడర్ కానీ, కుంకుడుకాయ పౌడర్ రసం కానీ, ఈ పౌడర్స్ దొరుకుతాయి. అవి వాడితే మనకి హార్మోన్స్ బ్యాలెన్స్గా ఉంటాయి, అన్యదా బాగుంటాయి. ఇది కరెక్ట్.
ఓకే.
ఇకపోతే ఇంకా ఏం కారణాలు ఉన్నాయి? లైఫ్ స్టైల్, మనం తీసుకునేటటువంటి ఆహారం, రకరకాల ఆహారం తీసుకుంటున్నాం, రకరకాల ఆయిల్స్ వాడుతున్నాం, చెత్త చెత్త చిల్లు తింటున్నాం. ఎస్, ఏ పర్సన్ కూడా ఇప్పుడున్న సమాజంలో సరైనటువంటి ఆహారం ఎవరూ తినడం లేదు. 10% ఆఫ్ పీపుల్సే కరెక్ట్ ఆహారం తీసుకుంటున్నారు. అది కరెక్ట్గా అందరికీ తెలిసిన విషయమే. కానీ అందరూ అనుకునేది మేము మాత్రమే కరెక్ట్ ఫుడ్ తీసుకుంటున్నాం అని అందరూ ఎవరికి వాళ్ళు అనుకోవడం, సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అంతే. అలా అనుకోకపోతే బ్రతకం కదా, అలా అనుకుంటున్నాం అంతే. ప్రొద్దున్న లేచిన దగ్గర నుంచి వెరీ బిజీ. ఈ రోజుల్లో చూస్తే వైఫ్ అండ్ హస్బెండ్ జాబ్ చేస్తే తప్ప ఫ్యామిలీ గడవదు అనేది ఒక నానుడి, గడుస్తుంది, గడవదే అనుకుందాం. అయినప్పటికీ ఏం చేస్తున్నాం, స్కూల్కి వెళ్ళాలి, ఆఫీస్కి వెళ్ళాలనే హడావుల్లో ఏ బ్రేక్ఫాస్ట్ బయట నుంచి పార్సల్ తెప్పించి తినడం, లేదా ఇంట్లోనే ఏ పిజ్జాలో బర్గర్లో తెచ్చుకొని తినడం చేసేస్తున్నాం. ఈరోజు ఏంటి, మనం లేవక ముందు నుంచే బ్రేక్ఫాస్ట్ ఇంటి తలుపు తడుతుంది, ఆన్లైన్లో ఆర్డర్ చేస్తాం, వచ్చేస్తుంది.
Yes, exactly.
అది Easy అయిపోయింది. ఈజీ అయిపోవడం కానీ ఆ బ్రేక్ఫాస్ట్తో పాటు విషాన్ని తింటున్నామని ఎవరికి తెలియదు. విషాహారమే మనం తింటుంది. ప్రిజర్వేటివ్స్ కలుపుతాం ఖరాబ్ చెడిపోకుండా. సో తీసుకొస్తాం, ఓపెన్ చేసిన తర్వాత ఒకవేళ చెడిపోయిందని మనకు తెలిసినా ఏం చేస్తారు చెప్పండి? Do it practical. వస్తుంది, వచ్చాక చెడిపోయింది తెలుస్తుంది, స్మెల్ చేస్తే చూసి చెడిపోయిందని అర్థమైంది, అప్పుడు ఏం చేస్తారు చెప్పండి? There have any answer?
No.
బయటపడేయాలి.
అంతే.
బ్రేక్ఫాస్ట్ స్కిప్, లంచ్ అయితే లంచ్ స్కిప్, అంతే, ఇంకేం చేయలేం కదా. అదే ఇంట్లో తయారు చేసుకుంటే కరెక్ట్గా తయారు చేసుకుంటాం, కరెక్ట్గా తింటాం, అయిపోయింది. అది ఏదైతే బయట ఆహారం తీసుకుంటామో, not online, A road side tiffin centres ఎక్కడో తెచ్చుకుంటాం. బట్ ప్యాక్ చేసేటప్పుడు బాగానే ఉంటుంది, ప్యాక్ చేయగానే విషంగా మారుతుంది.
ఎస్, ఏదైతే చట్నీలు కర్రీస్ ఉంటాయో వెరీ ఉల్లిపొర కన్నా, ఉల్లిపొర సన్నటిది అనమాట, అంతకన్నా సన్నగా ఉన్నటువంటి ప్యాథలిన్ పేపర్స్లో చట్నీస్ కర్రీస్ అన్నీ ప్యాక్ చేసి ఇస్తారు. ఎప్పుడైతే చట్నీ కర్రీస్ అందులో వేస్తామో, చట్నీలలో కర్రీలలో అన్నిట్లలో రకరకాల ఎలిమెంట్స్ ఉంటాయి. సాల్ట్ ఉంటుంది, ఉప్పు ఉంటుంది, అన్నీ ఉంటాయి. సో అవన్నీ ప్లాస్టిక్తో రియాక్ట్ చెంది విషంగా మారిపోతాయి, అంతే. అది మేజర్ కారణం. అందువల్ల బయట ఆహారం, packaged food should not eat, packaged water should not drink. ఈ రెండు, నీళ్ళు కూడా ప్యాక్ చేసినవి తాగొద్దు, ప్యాక్ చేసిన ఆహారం తినకూడదు, ఇదన్నమాట.
ఓకే. ఓకే.
అవి తినడం వల్ల ఏమవుతుంది, సింపుల్గా హార్మోన్స్ అన్నీ దెబ్బతింటాయి. అంతేకాకుండా ఇంటెస్టైనల్ ప్యాలిప్స్ మనం చూసుకుంటున్నాం ఇక్కడ, PCOD అన్నాం. సో గర్భకుహర గర్భాశయ క్యాన్సర్స్ రావడానికి అవకాశం ఉంది, జీర్ణాశయ క్యాన్సర్స్ రావడానికి అవకాశం ఉంది. ఏది ఈ బయట ఆహారం తీసుకోవడం వల్ల జరిగే అనర్థాలు అనమాట. ఎక్కడికక్కడ అందుకే చెప్తుంది, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో ఆహారం తీసుకోకూడదు. నూడిల్స్ అవ్వచ్చు, all types of fry items తినొద్దు. చేస్తూ ఉంటే sprinkling of black powder, smoke powder లాగా కనిపిస్తుంది మనకు. ఫ్రైడ్ రైస్లో చూస్తే నల్లటి పౌడర్ కనిపిస్తుంది దానిపైన.
ఎస్.
ఎస్, ఆ తారు అంటారు. తారు అంటే రోడ్డు, డాంబర్ రోడ్డు తెలుసు కదా, తారు అంటారు దాన్ని.
తారేస్తారు అందులో.
వెయ్యరు, అది మనం ఈ చెంచాతో అంటుంటే చుట్టూ నల్లగా ఉంటుంది పేనం పైన, అదంతా రైస్లోకి వస్తుంది.
అవునవును అవునవునవునవును.
డాంబర్ కన్నా జిగటగా, తారు కన్నా జిగటగా ఉంటుంది.
ఎస్.
సో అదంతా మన శరీరంలోకి వెళ్ళిపోయి క్యాన్సర్ రావడానికి అవకాశాలు, టీబీ రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి, ఎక్కువ కారణాలు. మేము సిగరెట్ తాగాము, ఆల్కహాల్ తాగాము, మా క్యాన్సర్ ఎందుకు వచ్చింది అంటే బయట ఆహారం తీసుకుంటాం కదా, అందుకే వచ్చింది.
ఓకే. So simple.
Simple అనమాట. సో ఇవన్నీ కూడా కారణాలు అవుతున్నాయి. మనం తీసుకునే ఆహారం చాలా 100% పార్ట్ ఆఫ్ పార్ట్. మనకు జబ్బులు రావడానికి ప్రధాన కారణం ఆహారమే ఎక్కడైనా. అందుకే ఆహారం గురించి ఇంత చెప్పాల్సి వస్తుంది.
అంతే.
వాటర్ కూడా, ఏం వాటర్ తాగాలి ఇక్కడ, వాటర్ ఏం తాగాలి, నీళ్ళు తాగాలి కదా. ప్రతి ప్రాణికి జలమే జీవాధారం. ఫస్ట్ నీరే, నీరే ప్రతి ప్రాణికి అవసరం. అంత ప్రాముఖ్యమైన నీరును మనం ఎలా తాగుతున్నాం? ఫిల్టర్ మిషన్స్ తెచ్చుకొని, లేకపోతే ప్యాక్ చేసినటువంటి water packets, water bottles, 20 litres cans, 100 rupees cans అవి తెచ్చుకొని తాగేస్తున్నాం. కానీ ఆ నీరేవి తాగకూడదు. అది తాగడం వల్ల క్యాన్సర్స్, ఇంటెస్టైనల్ డిజార్డర్స్, గుండె జబ్బులు మాత్రమే వస్తున్నాయి. మరి ఏం నీళ్ళు తాగాలి? పబ్లిక్ ట్యాప్ వాటర్ తాగండి, లేదా బోర్ వాటర్ తాగండి. బావి లేదు కనుక బోర్ వాటర్, బోర్ వాటర్ అయితే మరిగించేసి వడగట్టి తాగాలి, లేదా tap water. Tap water every day, every 1 hour test చేస్తుంటారు. ఆ విషయం ఎవరికి తెలియదు.
రిజర్వాయర్స్ దగ్గరికి వెళ్తే తెలుస్తుంది, జియాలజిస్ట్ ఉంటాడు అక్కడ. ఎవ్రీ 1 అవర్ మనకు పబ్లిక్ ట్యాప్కి మనకి పబ్లిక్ వాటర్ వదిలే ముందు టెస్ట్ చేస్తారు, అక్కడ వాటర్ ఎగ్జామినేషన్ చేస్తారు.
ఓకే.
సో మినరల్స్ అన్నీ సమాన స్థాయిలో ఉన్నాయా చూసి వదులుతారు, అప్పటి వరకు వదలరు. సో అంత ప్రశస్తమైన నీటిని వదిలేసి ఎక్కడో తయారైన నీటిని తాగడం ఎంతవరకు సబబు? నీటిని తాగకూడదు. అవి ప్యాకేజ్ డ్రింకింగ్ వాటర్ అస్సలు తాగకూడదు, బాగా గుర్తుపెట్టుకోవాలి.
ఓకే.
ఇవన్నీ కూడా మనం జబ్బులు రాకుండా కాపాడుకోవడానికి అన్నమాట. నీరు, ఆహారం, అలాగే ఉప్పు, సాల్ట్ కూడా ప్రధాన కారణం. ఈ రోజుల్లో నాన్ అయోడైజ్డ్ ఉప్పు ఎవరు వాడడం లేదు, అయోడైజ్డ్ ఉప్పు మాత్రమే వాడుతున్నాం. అయోడైజ్డ్ ఉప్పు అసలు వాడకూడదు, దానివల్లే ప్రమాదం పొంచి ఉంది. సోకాల్డ్ థైరాయిడ్ రావడానికి ప్రధాన కారణం అదే. ఎస్, చాలా రకాల హార్మోన్ జబ్బులు రావడానికి కారణం కూడా అయోడైజ్డ్ సాల్టే. అలానే ఏం చేస్తున్నారు ఇప్పుడు, రాక్ సాల్ట్ వాడుతున్నారు. రాక్ సాల్ట్ వాడకూడదు, సైంధవ లవణం. సో సైంధవ లవణం మేము కొన్ని మెడిసిన్స్లో మాత్రమే కలుపుతాం, పర్మిటెడ్ డ్రగ్స్లో, అంతేకాని డైరెక్ట్ ఆహారంలో తీసుకోకూడదు.
ఓకే.
మరి ఏం ఉప్పు వాడాలి? సాధారణంగా గల్లుప్పు అంటారు, అది వాడాలి.
అవును.
లేదా నాన్ అయోడైజ్డ్ ఉప్పు దొరుకుతుంది, సన్నటి ఉప్పు దొరుకుతుంది. ఉప్పు ముట్టుకుంటే ఇలా నీళ్ళలాగా తడిలాగా అవ్వాలి, చేతికి అంటుకోవాలి, అలాంటి ఉప్పు వాడాలి.
ఓకే.
ఎస్, ఇవి సరిగ్గా ఉన్నట్లయితే PCOD problem రాకుండా ఉంటుంది. ఇంత ఎందుకు చెప్పామంటే ఇవన్నీ సమానంగా ఉంటే PCOD రాదు.
రాదు.
ఎస్, నెలసరి సక్రమంగా వస్తుందా లేదా చూసుకోవాలి. ఎప్పుడైనా నెలసరి సక్రమంగా రాకపోతే డాక్టర్ని సంప్రదించాలి. నెలసరి సక్రమంగా వస్తూ ఉన్నట్లయితే PCOD problem almost రాదు. PCOD means polycyst syndrome అనమాట. పాలిసిస్ట్ సిస్ట్ ఉంటాయి, అలాంటి సిస్ట్ ఫామ్ అయినప్పుడు అయ్యే రూపాంతరం చెంది క్యాన్సర్గా మారే అవకాశాలు కూడా ఉంటాయి. కనుక పాలిసిస్ట్ సిస్ట్ వచ్చినాయంటే జాగ్రత్త పడి అవి తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఫర్టిలిటీ కూడా అవి నిరోధకంగా పనిచేస్తాయి. ఫర్టిలిటీ సంతానం కలగకుండా కూడా చేసే అవకాశం ఉంది. కనుక PCOD problem ఉన్న వాళ్ళు తప్పకుండా డాక్టర్స్ ఆధ్వర్యంలో మెడిసిన్స్ వాడడం ఎంతైనా అవసరం.
అవసరం.
సిస్టోలిన్ ట్యాబ్లెట్స్ అని ఉంటాయి ఆయుర్వేదంలో, తప్పకుండా వాడచ్చు. ఎవరికైతే పాలిసిస్ట్ సిండ్రోమ్ ప్రాబ్లం ఉంటుందో వాళ్ళు తప్పనిసరిగా మా ఆయుర్వేద డాక్టర్స్ సంప్రదించినట్లయితే సిస్టోలిన్ ట్యాబ్లెట్స్ ఉంటాయి, అవి తప్పకుండా వాడినట్లయితే ఈ PCOD problem తగ్గే అవకాశం ఉంది. దాంతోపాటుగా అవసరాన్ని బట్టి మీ శరీర తత్వాన్ని బట్టి సరైనటువంటి ఔషధాలు సూచించడం జరుగుతుంది. ఇది తగ్గించుకోవడానికి కానీ గృహ వైద్యం కానీ చిట్కాలు కానీ ఏవీ లేవనే చెప్పాలి, ఏవీ లేవు.
ఓకే.
Yes, this is the main cause.
so Okay, మనం మన లైఫ్ స్టైల్ మార్చుకొని ఫుడ్ మార్చేసుకుంటే సరిపోతుంది.
Yes, లేవు అక్కడ ఆహారమే అంతే.
ఇంటి చిట్కాలు ఏం మార్చాల్సిన పని లేదు, లేవు కూడా. ఆహారమే అంతే.
అందుకే ఫుడ్ మీద అంత డీప్గా చెప్పాము, ఎందుకంటే ప్రధాన కారణం అదే అవుతుంది కనుక చెప్పాం అదనమాట.
అయితే ప్రతి ఇంట్లో మనం బెడ్రూమ్, హాల్ ఎలా ఉన్నాయని చూసుకుంటాం, కానీ కిచెన్ ఎలా ఉందని చూసుకోం. కిచెన్ ఒక్కటి పర్ఫెక్ట్గా ఉంటే అంతా బాగుంటుంది.
Your structure is very good, your health is very good.
Yeah sir, thank you sir.
It's okay.